హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం జలుబు దగ్గుతో బాధపడుతున్నారా? అయితే ఈరోజు మిరియాల టీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత ఒక టీ ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనకి ఎన్ని టీలు కావాలో అన్ని టీలు తగ్గట్టు పాలు, అన్ని గ్లాస్ ఆఫ్ మిల్క్ దాంట్లో యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి. యాడ్ చేసుకొని పాలు కాసేపు అలా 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 మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత కాసేపు అలా మరగనిచ్చి పచ్చి పాలు అయితే అది మరిగి పచ్చి స్మెల్ పోయేదాకా మరగనివ్వాలి. గుర్తుపెట్టుకోండి. ఇలాంటి టీ తాగారంటే మీకు జలుబు దగ్గు ఇట్టే మాయమైపోద్ది. ఒక్క టీ తాగి ట్రై చేయండి, మొత్తం అన్నిటికీ ఉపశమనం. సో ఇగో పాలు కాసేపు ఇలా మరిగించాం కదా, ఇలా మరిగించిన తర్వాత కాలు కొంచెం మరగాలి, గుర్తుపెట్టుకోండి. పచ్చి స్మెల్ పోవాలి. దాంట్లో మనం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నాం, మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం, అంటే మనకి ఎంత కావాలో అంత బెల్లం, మనకి స్వీట్ సరిపోతుందో లేదో చూసుకొని దాంట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. కొంచెం బెల్లము పాలు బెల్లము పాలు కాసేపు అలా మరిగి బెల్లం ఆ పాలు కాసేపు మరగాలి. మరిగిన తర్వాత దాంట్లోనే మనం ఏదైతే టీ అనుకుంటున్నాం కదా, మిరియాలు అనుకుంటున్నాం కదా, ఆ మిరియాలు దాంట్లోనే ఒక్క స్పూన్ యాడ్ చేసుకోగలగాలి. చూడండి ఎలా యాడ్ చేస్తున్నాను. ఒక్క స్పూన్ మిరియాలు. పాలు మరిగాయి కదా, ఈ పా మరిగిన పాలల్లో పాలు బెల్లం మంచిగా మరిగిన తర్వాత ఈ పాలల్లో కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మిరియాల పొడి యాడ్ చేసుకుని అలా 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 కాసేపు మిరియాలు బెల్లము పాలు మూడు మిక్స్ అయ్యేటట్టు కాసేపు మరిగించి, ఎప్పుడు కూడా టీ అనేది పాలు ముందు మరిగించిన తర్వాత పచ్చి స్మెల్ పోయిన తర్వాత మాత్రమే మనం టీ పొడి కానీ అల్లం కానీ ఏది కానీ వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది టీ షాప్ స్టైల్లో చెప్తున్నాం మీకు, నార్మల్ స్టైల్ కాదు. టీ షాప్లో ఎలా చేస్తారో అదే విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. చూశారు కదా, మిరియాలు బెల్లము పాలు చక్కగా మరిగాయి. మరిగిన తర్వాత ఇప్పుడు నేను టీ పొడి అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, రెండు స్పూన్లు టీ పొడి యాడ్ చేయడం జరిగింది. చూశారు కదా, టీ పొడి వేసిన తర్వాత అలా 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 కాసేపు మరిగించి మనకి టీ పొడి అంటే టీ పొడి వేసిన తర్వాత మనకి టీ కలర్ రావాలి. టీ కలర్ రావాలి. టీ కలర్ అంటే చూడండి గోల్డెన్ కలర్ వస్తుంది.
గోల్డెన్ కలర్ టీ రావాలి, గుర్తుపెట్టుకోండి. టీ గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడు టీ మరిగిందని మనకు అర్థమవుతుంది. చూడండి అలా మరిగిస్తున్నాను చూసారా. టీ పొడి బాగా మంచిగా తల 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 పాలల్లో అలా కాసేపు మిరియాల పొడేసి కాసేపు అలా మరిగిస్తే మనకి అగో ఇలా బ్రౌన్ కలర్ వస్తుంది. టీ రెడీ అయినట్టు అనమాట. చూసారు కదా, అంతేనండి టీ సింపుల్. ఇలాంటి టీ ఒక్కసారి మీరు తాగితే ఇలాంటి టైంలో ఈ వర్షాకాలంలో జలుబు దగ్గుతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి టీ ఒక్కసారి తాగితే మొత్తం జలుబు దగ్గని మొత్తం పోయి ఉపశమనం వస్తుందండి మీకు. చూడండి చూసారా, ఫిల్టర్లో టీ మరిగిందా, మరిగిన తర్వాత ఒక గ్లాస్లోన ఫిల్టర్ చేసుకొని తాగటమే అండి అన్ని. ఇదే మిరియాల టీ, బెల్లం మిరియాల టీ. సింపుల్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉపశమనంగా ఉంటుంది. Thank you.